ఇది PrajaChaithanyam. ఆంధ్రప్రదేశ్లో 10 పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి ఏ ఏ పార్టీ గెలవబోతుందని చెప్పేసి మనకి జన్మత్ పోల్స్ అనే ఒక సర్వే సంస్థ కొన్ని అంచనాలు అయితే మన ముందు పెట్టింది. ఎగ్జిట్ పోల్స్ని కూడా వీటిని మనం పిలవచ్చు. వీళ్ళు this party can win the seats in AP election 2024 Lok Sabha elections. 2024 Lok Sabha ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఈ కింద ఇచ్చిన పార్టీలు ఆయా లోక్సభ నియోజకవర్గాల్లో గెలవబోతున్నాయని చెప్పేసి ఒక 10 పార్లమెంట్ నియోజకవర్గాలు ఇచ్చి ఆ పక్కన ఏ పార్టీ గెలుస్తుందో వీళ్ళు మనకు డేటా ఇచ్చారు. జన్మత్ పోల్స్ వాళ్ళు అందిస్తున్న రిపోర్ట్ ఇది. ఒకసారి జూమ్ చేసే ప్రయత్నం చేద్దాం. అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని రిపోర్ట్ ఇచ్చారు వీళ్ళు. అరకులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. శ్రీకాకుళంలో TDP అంటే జనసేన కూటమి గెలుస్తుంది. అరకులో వైసీపీ, శ్రీకాకుళంలో కూటమి పార్టీ గెలుస్తుంది. కింజరాపు రామ్మోహన్ నాయుడు గెలవబోతున్నాడని చెప్తున్నారు. రాజమండ్రి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్తున్నారు. రాజమండ్రిలో పురంధేశ్వరి బీజేపీ నుంచి పోటీలో ఉన్నారు. ఆమె అక్కడ గెలుస్తానని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు. గెలిచిన తరువాత కూడా ఆమె సెంట్రల్ కేబినెట్లో అంటే బీజేపీ పైన గెలుస్తుంది. అక్కడ మంత్రి మండలిలో తాను కూడా సీటు దక్కించుకునే ఛాన్స్ ఉంది అని చెప్పేసి ఆమె బలంగా నమ్ముతున్నారు. బట్ చాలా సర్వే సంస్థలు ప్రీ పోల్ కానీ పోస్ట్ పోల్ కానీ చాలా సర్వే సంస్థలు రాజమండ్రిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్తున్నాయి. నేను ఎప్పటిదాకా దాదాపుగా ఒక 20 ఒక సర్వేలు చెప్పుకుంటాను. నేను 20 సర్వేలు కూడా చూసుంటాను. ఏ సర్వేలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా బీజేపీ రాజమండ్రి ఎంపీ స్థానాన్ని గెలుచుకుంటుందని చెప్పి ఏ సర్వేలో చెప్పినా పరిస్థితులు లేవు. 20లో దాదాపు ఒక 10 సర్వే సంస్థలైనా చాలా ఇంపార్టెంట్ అయి ఉంటాయి. ప్రీ పోల్ పోస్ట్ పోల్ చెప్పినవి నమ్మదగిన సర్వే సంస్థలు అవేవి కూడా రాజమండ్రి వైసీపీయే గెలుస్తుంది, బీజేపీ గెలవదని చెప్తున్నాయి తప్ప బీజేపీ గెలుస్తుంది అని చెప్పడం లేదు. బట్ ఇక్కడ పురంధేశ్వరి ఓడిపోబోతున్నారు రాజమండ్రి నుంచి అని అర్థం చేసుకోవచ్చు. ఏలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గం. విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గం కూటమి గెలుస్తుంది, అక్కడ నాని ఓడిపోబోతున్నారు, చిన్ని గెలవబోతున్నారని చెప్తున్నారు వీళ్ళు. విజయవాడ కూటమి TDP పార్టీ గెలవబోతుంది. నర్సరావుపేట నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అనిల్ కుమార్ యాదవ్ అక్కడ ఎంపీగా లోక్సభలో అడుగు పెట్టబోతున్నారని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. కడప పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది. అక్కడ షర్మిల కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవడం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ విన్ అవుతుంది, అవినాష్ రెడ్డి గెలవబోతున్నాడని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. చాలా సర్వే సంస్థలు కూడా కడపలో వైసీపీ వస్తుందని చెప్తున్నాయి. అలాగే రాజంపేట కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నారు. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఏపీ మాజీ ముఖ్యమంత్రిగా ఆయన పనిచేశారు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు. బట్ ఆయన కూడా అక్కడ గెలవడం లేదు బీజేపీ నుంచి, అక్కడ కూడా వైసీపీనే గెలుస్తుంది అని చెప్పి చెప్తున్నారు. చాలా రిపోర్ట్స్లో కూడా అదే వస్తుంది. చిత్తూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. సో మొత్తం 25లో వీళ్ళైతే ప్రజెంట్ 10 ఎంపీ స్థానాల గురించి వీళ్ళు 10 ఎంపీ స్థానాలు విడుదల చేశారు. 10 కూడా చాలా ఇంపార్టెంట్ స్థానాలు. అందులో ఒకటి రాజమండ్రి పురంధేశ్వరి గెలవడం లేదు బీజేపీ నుంచి, వైఎస్ఆర్ గెలుస్తుంది. అదేవిధంగా నరసరావుపేటలో వైఎస్ఆర్ గెలుస్తుంది, కడపలో వైఎస్ఆర్ గెలుస్తుంది, ముఖ్యంగా రాజంపేటలో కూడా వైసీపీనే గెలుస్తుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. చాలా ఇంపార్టెంట్ కీలకమైన ఆ పార్లమెంట్ నియోజకవర్గాలు అని చెప్పుకోవచ్చు ఈ 10 కూడా. సో ఆ 10 స్థానాలకు సంబంధించిన రిపోర్ట్స్ అయితే మనకి జన్మత్ పోల్స్ వాళ్ళైతే రిలీజ్ చేశారు. ఇంకా మిగతావి త్వరలో రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. అప్పుడు వాటి గురించి కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాము. Thank you.